డాక్టర్, నేను ఇక్కడ ఉండే తీరాలంటారా? కొత్త ప్లేస్లో నాకు నిద్ర పట్టదు డాక్టర్.
అందుకే నీకు ఒక ఇంజెక్షన్ ఇవ్వమని చెప్పాను. హాయిగా పడుకుని లేస్తే చాలు, నీకున్న మెంటల్ స్ట్రెస్లో సగం తగ్గిపోతుంది. అప్పుడు మనం ఒక డెసిషన్కి రావచ్చు. ఇదిగో.
ఇదేంటి?
అర్జున్, నీలాగే నాకు కూడా సమ్టైమ్స్ స్ట్రెస్ అనిపిస్తుంది. అలా మనం లోగా ఫీల్ అయినప్పుడు మనసుకి నచ్చింది చేస్తేనే కరెక్ట్. నాకు రాయటం ఇష్టం. అలా నేను రాసిన షార్ట్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి. నీకు బుక్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసుగా. ఎలా ఉన్నాయో చదివి చెప్పు. మార్నింగ్ కలుద్దాం. Good night.
Good night.
Short స్టోరీసా? ఏం స్టోరీస్?
ఇలా చూడు, తప్పు నాదే. అందుకే నీకు సారీ చెప్పాలని ఇలా నీ వెంట తిరుగుతున్నాను.
చెప్పేసి వెళ్ళండి. ఏదో చెప్పాలనే కదా వచ్చారు.
సారీ.
ఓయ్, మొత్తానికి మా వాడిని క్లాస్ రూమ్ దాకా రప్పించేశావు. సారీ కూడా చెప్పాడంటగా. మీరిద్దరు సుఖంగా ఉంటే అంతే చాలమ్మా. కంగ్రాచులేషన్స్. నువ్వు ఆగు, మా వదిని జాగ్రత్తగా చూసుకోండి.
Good morning sister.
ఏంటే ఇదంతా?
మనోళ్ళు మొదలెట్టేసరే.
కాలేజ్లో అందరు ఇలా బిహేవ్ చేయడం నాకు నచ్చట్లేదు.
మరి ఇంకోలా బిహేవ్ చేస్తే నీకు ఓకేనా?
నిన్నడిగాను చూడు, నాది తప్పు.
అరే పాసిరా పాసిరా, అరే ఇటు, అరే మచ్చా మీనాక్షిరా,
ఏయ్
అమ్మతోడు ఒకసారి అటు చూడురా.
2 minutes time ఉంటే మాట్లాడాలి.
ఏంటి చెప్పు. రే,
భయపడి పారిపోతే ఎలా? ధైర్యంగా ఫేస్ చేయమన్నారు ఎవరో.
రే బాల్ ఇచ్చాలరా.
మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? సారీ చెప్తానని వచ్చారు. ఇప్పుడు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనా?
నేను అక్కడే సారీ చెప్తాం అనుకున్నాను, నువ్వే క్లాస్ రూమ్ దాకా తీసుకొచ్చావు.
ఇలా జరుగుతుందని తెలుసుంటే ఆ సారీ ఏదో ఆ రోజే చెప్పించుకునేదాన్ని.
ఆ రోజే చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేదానివి కాదుగా.
రేయ్ పాసే పాసే సిస్టర్ బాల్.
చిన్నప్పుడు నేను బాస్కెట్బాల్ ఆడడానికే స్కూల్కి వెళ్ళేదాన్ని తెలుసా? కాలేజ్ తరపున స్టేట్ లెవెల్ దాకెళ్ళాను. ఎదిగిన ఆడపిల్ల ప్లేయర్లా కనబడుతుంటే అందరి నాన్నల్లాగే మా నాన్నకి నచ్చలేదు. ఇకపై బాల్ ముట్టుకుంటే కాళ్ళు ఎరగొడతానని ఈ కాలేజ్లో తెచ్చిపడేశారు. అప్పుడప్పుడు మీరు ఆడే ఆట చూస్తుంటే ఈ డ్రాఫ్టర్తో 4 పీకబుద్దవుతుంది.
నీకో విషయం చెప్పనా?
నేను బయలుదేరుతాను.
మీనాక్షి,
ఏంటి సడన్ గా రమ్మన్నారు? నిన్న ఫోన్లో అంతసేపు మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలేదు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ముందు ఆ డ్రాఫ్టర్ ఎటువు చెప్తా. కోచ్తోనే మాట్లాడేశా, నాకు తెలిసిన వాళ్లే. ఇంకో 20 నిమిషాల్లో మ్యాచ్ ఉంది, నువ్వు ఆడుతున్నావు.
అది ఇలా ఇస్తారా? ఇవ్వండి. ఏంటి ఆటలుగా ఉందా?
నిన్ను ఆడమని చెప్తున్నాను.
ఇంకా ఎన్నాళ్ళని నీ మనసుకు నచ్చింది చేయకుండా ఇలాగే ఉండిపోతావు? ఇల్లు, నాన్న, పరువు ఇవన్నీ పక్కన పెట్టు. నీకున్నది ఒకే ఒక లైఫ్. నీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చెయ్యి. మీనాక్షి నీకు నచ్చకపోతే వదిలే, కానీ ఈ ఒక్కసారి ఆడు ప్లీజ్, నా కోసం.
అదేంటి మీకోసం? నేనాడి చాలా రోజులైంది. ఇప్పుడు ఇలా సడన్ గా ఆడమంటే ఎలా?
సత్య,
ఏయ్ వెళ్ళు.
తీసుకో, వెళ్ళి మార్చుకుని రా.
ఇంకేమైనా కావాలా? చూసుకున్నాడమ్మా. ఇంతకీ నీకు ఆటొచ్చుగా?
ఏయ్
పోరా.
పో, ఆల్ the best.
బయలుదేరారు.
సైట్లో చిన్న పని, డోరేసుకోదా. మెల్లగా మెల్లగా, జాగ్రత్త.
ఇంత వర్షంలో వెళ్ళడం అవసరమా?
ఏయ్ 50 కూడా దాటను, ఓకేనా?
కావాలంటే 100లో కూడా పోండి, కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలిగా.
నీకు తోడుగా నా రాణి ఉందిగా.
మరి నేను?
నువ్వు Jhansi Rani, my brave girl.
అందరు వెళ్ళిపోయారు కదన్నా?
సార్ అంటే వాళ్ళకి
అర్జెంటుగా క్యాష్ డ్రా చేసి అందరికి ఇచ్చేయండి.
సార్
2808. జాగ్రత్త, త్వరగా వచ్చేయండి.
అలాగే సార్.
తొందరగా కట్టరా.
వర్షం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. బేస్మెంట్ లో కూడా నీళ్లు వచ్చేసాయి. పిల్లలు కూడా ఉన్నారు. మీరు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. మేస్త్రి దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి. నేను ఫోన్ చేసినప్పుడు రండి. ఓకే?
సారు మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
తప్పకుండా చేస్తామా.
అలాగే సారు.
ఒక్క నిమిషం. హలో హలో హలో, వచ్చేస్తున్నా బుజ్జి, 15 minutesలో ఉంటా. హలో హలో, వినిపిస్తుందా? Hello Meenakshi, hello hello Meenakshi. ఏయ్!